ఇక్కడ ఉన్నటువంటి ఇప్పుడు కొత్త వారికి తెలియకపోవచ్చు, కానీ నేను కూడా ఒక ఇరవై సంవత్సరాల కింద ఏదైతే షుగర్ రైతుని చాలా మటుకు పెట్టలేనటువంటి టైంలో కూడా వెల్లుల్లలో ఉండాలని ఒక లక్ష్యంతో మేము పెట్టి షుగర్ ఫ్యాక్టరీకి సంబంధించి చెరుకుని తీసుకురావడానికి కోసం ప్రయత్నం చేసి ఆ టైంలో సింగిల్ విండో డైరెక్టర్గా కూడా మన ఈ షుగర్ కేన్ డైరెక్టర్గా కూడా చేయడం జరిగింది. చెరుకు అభివృద్ధి మండలిలో ఏదైతే ఫ్యాక్టరీని పెంచాలన్న ఒక ఉద్దేశం ద్వారా మన ఉన్నటువంటి అప్పుడు ఆ టైంలో చెరుకు తక్కువ వచ్చి, అదేవిధంగా ప్రభుత్వ పరంగా ఉన్నటువంటి కొన్ని కారణాల వల్ల ఆ అలసత్వం వల్ల ఫ్యాక్టరీ అనేది రికవరీ శాతం తగ్గిపోయి మన దగ్గర రైతులకు గిట్టుబాటు రాకుండా సరైన టైంలో అప్పుడున్నటువంటి టైంలో రైతులందరికీ కూడా ఏదైతే బకాయిలు కానీ మిగతా కూడా చెల్లించకున్నటువంటి టైంలో దాన్ని ఉద్యమంగా చేపట్టిన తర్వాత రెండు వేల ఒకటి రెండు వేల రెండులో అప్పుడున్నటువంటి తెలుగుదేశం ప్రభుత్వంలో అప్పుడు మరి ఇక్కడ నుంచి పోయి అప్పుడున్నటువంటి భోగరాజు గంగరాజుకు సంబంధించి వారికి మన ఫార్టీ నైన్ ఫిఫ్టీ వన్ పర్సెంట్లో దీన్ని ఇవ్వడం జరిగింది. ఆ తర్వాత కూడా ఇప్పుడు ఎల్సీ పాపన్న చెప్పినట్టుగా మిగతా వాళ్ళు లింబారెడ్డి గారు చెప్పినట్టుగా ఈ ప్రాంతంలో చెరుకు అనేది పండియడానికి రైతులందరూ కూడా ముందుంటారు. ఆ ఉద్దేశం ద్వారా అప్పుడున్నటువంటి రికవరీ శాతం కానీ అన్నీ కూడా ప్రైవేటు పరం అయిన తర్వాత అంటే ఫిఫ్టీ పర్సెంట్ అయిన తర్వాత కూడా రైతులందరికీ కూడా సకాలంలో ఏదైతే పేమెంట్స్ కానీ అదేవిధంగా సబ్సిడీ రూపంలో కానీ ఇవ్వడం కూడా జరిగిన సంగతి మన సీనియర్ రైతులందరికీ కూడా తెలిసిన విషయమే. అప్పటి వరకు బాగానే ఉంది. ఆ తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత సభా సంఘాన్ని ఏర్పాటు చేసి, ఎందుకంటే భూముల విలువైనవి ఉన్నాయి కాబట్టి మూడు ఫ్యాక్టరీలు ఉన్నాయి దీనికి సంబంధించి, దీన్ని తక్కువ రేటుకు అమ్మిరనే ఉద్దేశం ద్వారా అప్పుడున్నటువంటి టైంలో అప్పుడు రత్నాకర్ రావు గారిని దీనికి చైర్మన్గా వేసి దీనికి సంబంధించి ఏదైనా సరే మనం దీన్ని మళ్ళా ప్రభుత్వ పరంగా తీసుకుని రైతులకు లాభం చేయాలన్న ఒక ఉద్దేశం ద్వారా తీసుకున్నటువంటి మంచి నిర్ణయమే కావచ్చు. ఆ తర్వాత కాలక్రమేణా ఆ విధంగా నడుస్తూ పోతూ ఉంటే రికవరీ శాతం తగ్గి బకాయిలు ఇవ్వకుండా అది రెండు వేల పద్నాలుగు పదిహేను వరకు కూడా అయిన తర్వాత కేసీఆర్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత అప్పుడు బీఆర్ మన బీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మూసివేయడం జరిగిందని చెప్పడం వల్ల వాస్తవం కాదంటే. ఆ తర్వాత కూడా ఇక్కడ ఎందుకంటే ఆ ప్రభుత్వ పరంగా ప్రైవేట్ పరంగా ఉన్నటువంటి సాధన చేసుకొని దాని ఉన్నటువంటి టైంలో ఏదైతే ఇక్కడ ఉన్నటువంటి అఖిలపక్ష రైతులందరూ కూడా నాయకులు కూడా అప్పుడు ఉన్నటువంటి గౌరవ ముఖ్యమంత్రి కేసీఆర్ గారి దగ్గరికి కూడా పోవడం జరిగింది. పోయిన తర్వాత అతను ఏం చేసిందంటే బటానేస్తే స్టార్ట్ చేసే సిస్టమ్ చేస్తాం, కానీ మన ప్రభుత్వ పరంగా అయితే సరైనటువంటి వ్యవస్థలు నడుస్తుందో లేదో అనే ఉద్దేశం ద్వారా కోఆపరేటివ్ సెక్టర్లో వేద్దామని చెప్పి అన్నప్పుడు అప్పుడు గౌరవ మా మాజీ శాసనసభ్యులు ఉన్నటువంటి టైంలో ఒక అప్పుడు ఉన్నటువంటి ఏదైతే వ్యవసాయ శాఖ మంత్రి మన పోచారం శ్రీనివాస్ ఆధ్వర్యంలో మహారాష్ట్ర పోవడం జరిగింది. విమానం చెప్పినట్టుగా అక్కడ వాస్తవానికి ఏంటంటే మన దగ్గర ఎకరానికి అవరేజ్ల నలభై టన్నులు కూడా రానటువంటి టైం. అక్కడ మహారాష్ట్రలో మాత్రం ఎకరాన అరవై టన్నులు, అంటే అవరేజ్లో అరవై టన్నులు వస్తడం వల్ల, ఇరవై టన్నులు చేంజ్ చేయడం వల్ల రైతుకు గిట్టుబాటు వస్తుంది, ఈ విధంగా రికవరీ శాతం పెరుగుతుంది అనే ఉద్దేశం ద్వారా అప్పుడు పోవడం జరిగింది. దానికి అనుకూలంగా కూడా ఏంటంటే మన దగ్గర కేవలం ఒక ఫ్యాక్టరీ ఉంది. దీనికి అనుబంధంగా ఉన్నటువంటి మొలాసిస్ కావచ్చు, మిగతా పేపర్కి సంబంధించినటువంటి కావచ్చు. ఒకవేళ చెరుకు ఎక్కువైన తర్వాత ఇక్కడ ఫ్యాక్టరీ అనుబంధంగా దానికి అనుబంధంగా ఉన్నటువంటి మిగతా ఫ్యాక్టరీ కనుక పెడితే ఫ్యాక్టరీకి లాభం అవుతుంది. అదేవిధంగా అన్నిటి కూడా ఇక్కడ ఉన్నటువంటి రైతులందరికీ కూడా రికవరీ శాతంలో పెంచినప్పుడు ఆటోమేటిక్గా రైతులకు లాభం అయిందనే ఉద్దేశం ద్వారా అప్పుడు చెప్పడం జరిగింది. కానీ దానికి అనుగుణంగా కాలక్రమేణా ఆగిపోవడం జరిగింది. ఆ తర్వాత ఏదైతే Congress party కి సంబంధించి ఎలక్షన్లో ప్రక్రియలో మేనిఫెస్టోలో కూడా మన షుగర్ ఫ్యాక్టరీ ముత్యం షుగర్ ముత్యంపేట షుగర్ ఫ్యాక్టరీ కాకుండా మిగతా మూడు ఫ్యాక్టరీలు ఏవైతే ఉన్నాయో అవి పునరుద్ధరిస్తాం, తప్పకుండా చేస్తామని చెప్పి Congress party కి సంబంధించిన వాళ్ళు అప్పుడు రేవంత్ రెడ్డి గారు కూడా, ఇప్పుడున్న ముఖ్యమంత్రి గారు కూడా ఫ్యాక్టరీకి రావడం జరిగింది. దానికి సంబంధించిన మటుకు ఇక్కడ రైతులందరూ కూడా స్వాగతించడం కూడా జరిగింది. తప్పకుండా పార్టీల కంటే రాజకీయాలకు అతీతంగా పోతే రైతు సంక్షేమం కోసం ఏదైతే ఇంతకుముందు మా ప్రతాప్ రెడ్డి చెప్పినట్టుగా పంట మార్పిడి కోసం తప్పకుండా చెరుకు అనే వాళ్ళు తప్పకుండా ప్రతి గ్రామం నుంచి కూడా పెడతారు. దీనికి సంబంధించి మనందరం కూడా కలిసికట్టుగా ఉండి ఏ విధంగా ఆల్ పార్టీస్, అది బీజేపీ కావచ్చు, కాంగ్రెస్ కావచ్చు, BRS party కావచ్చు, మిగతా సిపిఐ, సిపిఎం, న్యూ డెమోక్రసీ అన్ని పార్టీలకు సంబంధించినటువంటి నాయకులందరం కూడా ఇంత మంచి.